వీడియో టైటిల్: కలలు కనడం తప్పా? A Middle Class Boy's Emotional Journey. ఒకబ్బాయి పాత సైకిల్పై వెళ్తూ ఒక భారీ సాఫ్ట్వేర్ కంపెనీ బిల్డింగ్ ముందు ఆగిపోతాడు. ఆ బిల్డింగ్ అద్దాల్లో తన పాత సైకిల్ ప్రతిబింబం, తన సాధారణ రూపం కనిపిస్తుంది. అందరూ అంటారు, మన తాహతుకు తగ్గట్టు కలలు కనాలని. కాని మన తాహతుని మార్చుకోవడమే అసలైన కల అని నాకప్పుడు తెలియదు. అబ్బాయి ఇంటికి వస్తాడు. నాన్న కరెంటు బిల్లు చూసి ఆందోళన పడుతుంటారు. అమ్మ తన చిరిగిన పాత చీర కొంగుతో కళ్ళు తుడుచుకుంటుంది. అబ్బాయి తన కష్టపడి సంపాదించిన సాఫ్ట్వేర్ కోర్సు సర్టిఫికెట్ని వాళ్లకు చూపించలేక పుస్తకాల మధ్య దాచేస్తాడు. తను పగలేదో ఒక చిన్న పని, డెలివరీ బాయ్ చేస్తూ, రాత్రిళ్ళు అందరూ పడుకున్నాక పాత ల్యాప్టాప్ ముందు కూర్చొని కష్టపడుతుంటాడు. స్నేహితులు పార్టీలు చేసుకుంటున్న ఫోటోలు ఫోన్లో చూసి ఒక నిమిషం ఆగి మళ్లీ తన కోడింగ్లో మునిగిపోతాడు. The big moment. హఠాత్తుగా అతని ఫోన్ మోగుతుంది. ఒక పెద్ద కంపెనీ నుండి కాల్. అవతలి వ్యక్తి "You are hired with a package of twenty five lakhs per annum" అని చెప్పగానే అబ్బాయి కళ్లలో నీళ్లు తిరుగుతాయి. అది ఆనందబాష్పాలు. అబ్బాయి తన మొదటి జీతంతో ఇంటికి వస్తాడు. అమ్మకు ఒక అందమైన పట్టుచీర, నాన్నకు కొత్త కళ్లద్దాలు పెడతాడు. నాన్న ఆ కళ్లద్దాలతో తన కొడుకుని గర్వంగా చూస్తారు. ఓటమి మన ఇంటి అడ్రస్ అడగచ్చు, కాని గెలుపు మన ఇంటి తలుపు తట్టాలంటే ప్రయత్నం ఆపకూడదు. మీరు చూస్తున్నది మన ఊరి AI. ఇలాంటి మరిన్ని స్ఫూర్తిదాయకమైన కథల కోసం మా ఛానల్ని లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి.